తులారాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని చూస్తే పదమూడవ తారీఖు వరకు కుజుడు సప్తమంలో ఉంటారు తులారాశి వారికి. ఆ తదుపరి అష్టమ స్థానానికి కుజాష్టమ దోషము అనేటువంటిది అన్వయం అవుతుంది. పదిహేడవ తారీఖు వరకు భాగ్యరవి ఉంటారు. పదిహేడవ తారీఖు తర్వాత దశమ రవి, అంటే రవి అనుకూలిస్తారు. ఒక గ్రహం అనుకూలంగా మారుతోంది, ఒక గ్రహం ప్రతికూలంగా మారుతుంది. అయితే రాహు అనుకూలమైనటువంటి గ్రహంగా ఉన్నారు. అష్టమ స్థానంలో కుజుడితో పాటుగా గురువు కూడా ఉన్నారు. ఈ విషయాలు మనం దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఈ మాసం మధ్యస్థంగా ఉంటుంది. అంటే ఇదంతా ప్రతికూలతతోటి ఉండదు, అలానే అంత అనుకూలంగా కూడా ఉండదు. చాలా మధ్యస్థమైనటువంటి ఫలితాలను మనం ఆశించవచ్చును జూలై నెలలో ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా. అష్టమ స్థానంలోకి కుజుడు చేరడం, అష్టమంలోనే ఉన్నటువంటి గురుగ్రహంతో కలిసి ఉండడం వల్ల ప్రవాసం, కార్యహాని స్యాత్, కాసరోగం, ప్రపీడనం అన్నది శాస్త్రం. అయితే ఈ కుజగురుల యొక్క యుతి ఏదైతే ఉన్నదో దానివల్ల కొంత రుణబాధలు అనేటువంటివి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఒక్కటి ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి. అలాగే అష్టమ కుజాష్టమం, అష్టమ గురు యొక్క దోషం వల్ల ఏమవుతుంది అంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలకి అవకాశం ఉంటుంది. రెండు రెండిటి మీద ఈ గ్రహస్థితి ప్రధానంగా ఫలితం చూపిస్తుంది. ఒకటి ఆరోగ్యము, రెండు సంపద, ఆర్థిక పరిస్థితులు. ఆరోగ్యము, ఆర్థిక పరిస్థితులు, ఈ రెండిటి మీద ప్రభావాన్ని చూపెడుతుంది. మరి ఇవి ప్రతికూలతను చూపించే గ్రహాలు కదా, వీటి నుండి కాపాడే గ్రహాలు ఉన్నాయా? ఎందుకు లేవు? ఆ రాహు ఆరవ స్థానంలో ఉన్నారు. ఆరులో రాహువు ఒకే దెబ్బకి రెండిటి నుండి కాపాడగల సమర్థులు. అటు ఆరోగ్యాన్ని ఇస్తారు, అటు ఆర్థిక పరిస్థితుల్ని మెరుగుపరుస్తారు. అయితే రాహువుకి ఇంకొక గ్రహం తోడయ్యి పదిహేడవ తారీఖు నుండి రవి కూడా అనుకూలంగా ఉన్నారు. అంటే పదిహేడు నుండి దశమ రవి దిగ్బలయుక్తుడైనటువంటి రవి వల్ల అటు ఆనందము, ఉత్సాహము, ఆరోగ్యం ఇవన్నీ కూడా కలుస్తాయి. మరి అప్పటి వరకు కొంత జాగ్రత్తగా ఉండాలి. అనగా ప్రధానంగా చూసుకున్నప్పుడు పదమూడవ తారీఖు దగ్గర నుండి పదిహేడవ తారీఖు వరకు ఉన్నటువంటి రోజులు మాత్రం కొంత జాగ్రత్తగా తులారాశి వారు గడపాలి. ఆరోగ్యపరమైనటువంటి విషయాలను చూస్తే కుజాష్టమ దోషం ఉన్నప్పుడు అటు విద్యుత్ వల్ల కానీ, అగ్ని వల్ల కానీ, పదునైనటువంటి పనిముట్ల వల్ల కానీ, లేదా విషపూరితమైనటువంటి జంతువుల వల్ల కానీ, అస్త్రశస్త్ర పరమైనటువంటి అంటే అస్త్రాల వల్ల అస్త్రాల వల్ల కానీ శస్త్రముల వల్ల కానీ బాధలు వస్తాయి అనేటువంటిది చెప్పారు. వాటితో పాటుగా భూపరమైనటువంటి విషయాలు, ఆ లావాదేవీలన్నీ కూడా కొంత వెనక్కి వెళ్ళడం, అలాగే ఉద్య ఈ ప్రభుత్వపరమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంత వెనక్కి వెళుతూ ఉండడం, ఇవి ప్రత్యేకించి వీరు దృష్టిలో పెట్టుకోవాలి.
అలాగే ఆర్థికపరమైనటువంటి విషయాలు, కుజాష్టమం వచ్చినప్పుడు లేదా అష్టమం గురుడు ఉన్నప్పుడు, పంచమంలో శని ఉన్నప్పుడు కొంత స్వయంకృతాపరాధాలు ఎక్కువగా చేస్తారు. అనాలోచిత నిర్ణయాల వల్ల. లేదు ఇంకొక విషయం ఏంటి అంటే మీకు అవగాహన లేనటువంటి, అవగాహన రాహిత్యంతో కూడి ఉన్నటువంటి చర్యల వల్ల కూడా దెబ్బతింటారు అని శాస్త్రంలో చెప్పారు. అంటే ఏంటి, ఈ నెలలో తులారాశి వారు అదృష్టాన్ని నమ్ముకోకుండా మిమ్మల్ని మీరు నమ్ముకుని ఈ పని నేను చేయగలను, ఈ పని ప్రారంభిస్తే ఎవరి సహాయం లేకుండా నేను పూర్తి చేస్తాను, లేదా ఇందులో నేను డబ్బు పెడుతున్నాను, నా శక్తిని పెడుతున్నాను, నా సమయాన్ని పెడుతున్నాను, కాబట్టి దీన్ని నేను పూర్తిగా పూర్తి చేయగలుగుతాను మధ్యలో వదలకుండా అని ప్రగాఢమైనటువంటి విశ్వాసంతోనే ఉండాలి. అంతేగాని ఎవరినైనా నమ్ముకుని కానీ, ప్రత్యేకించి అదృష్టాన్ని నమ్ముకుని కానీ ఏదైనా ఒక పని గనక చేస్తే దానివల్ల మాత్రం ఇబ్బంది పడతారు. ఇక కుటుంబ పరిస్థితుల్లో కనుక పరిశీలనం చేస్తే కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య పరిస్థితులు లేదా కుటుంబ ఆర్థిక వ్యవస్థ ఇవన్నీ కూడా కొంత ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. ఇక్కడ కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ అనేటువంటి విషయం దగ్గరికి వచ్చినప్పుడు అది అంతగా మీకు లభించకపోవచ్చు ఈ జూలై నెలలో. కాబట్టి మీరు సొంతంగానే ముందుకు వెళ్ళవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించినటువంటి విషయాలను కనుక పరిశీలనం చేస్తే అవి మాత్రం కొంత సానుకూలంగా ఉన్నాయి. కొంత ఒడిదుడుకులు వచ్చినప్పటికీ వాటి నుండి మీ యొక్క తెలివితేటలతోటి లేదా అనుభవపూర్వకమైనటువంటి జ్ఞానంతో బయటపడగలుగుతారు. వ్యాపార పరంగా ఉండేటువంటి సమస్యల్ని అధిగమించగలుగుతారు. అయితే ఇక విద్యార్థిని విద్యార్థులకు మాత్రం ఈ గ్రహస్థితి కొంత వ్యతిరేకంగా ఉంటుంది. ప్రత్యేకించి ఏకాగ్రత తగ్గుతూ ఉంటుంది. వాటి పట్ల శ్రద్ధ వహించాలి. స్త్రీలకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి మానసికమైనటువంటి అశాంతికి ఎక్కువగా కారణమవుతుంది. ప్రత్యేకించి నిజంగా ఒక్కసారి కూర్చుని ఆలోచిస్తే మనకు అన్నీ ఉన్నాయి, ఆరోగ్యం ఉంది, డబ్బు ఉంది, లేదా ఒక కుటుంబం, ఇవన్నీ ఉన్నా కూడా ఎక్కడో ఒక తెలియని లోటు, మానసిక అశాంతి వేధిస్తోంది అనేటువంటి మాట మాత్రం స్త్రీలకి ఎక్కువ సార్లు అనిపిస్తూ ఉంటుంది. ఆ విషయం పట్ల మాత్రం కొంత శ్రద్ధ పెట్టాలి. తులారాశి వారు ఈ జూలై నెలలో మరింత మంచి ఫలితాలు, ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ అష్టమ కుజ అష్టమ గురు దోషాలు పోయి మంచి ఫలితాలను సాధించడానికై లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి. దక్షిణామూర్తి ఆరాధన ఎక్కువగా చేయాలి. మంగళవారం నాడు సాధ్యమైనంత వరకు సూర్యోదయం నుండి సూర్యాస్తమ పర్యంతము మౌనవ్రతాన్ని చేసి ఎర్రటి పళ్ళు కానీ, కందిపప్పు కానీ, లేదా మరి ఏ ఇతరత్ర బయట పదార్థాలు ఏవి కూడా తినకుండా ఆ రోజు రాత్రిపూట భోంచేయడం లేదా పగటిపూట ఉండలేకపోతే టిఫిన్ తినడం లాంటివి చేస్తూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఆరాధన అధికంగా చేస్తూ ఉన్నట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని, లక్ష్మీ నరసింహ కరావలంబ స్తోత్రాన్ని ప్రతినిత్యం పారాయణ చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.